శరణ్య ఆనంద భైరవి ఇంటి నుంచి తిరిగి వాళ్ళు కొత్త కాపురం పెట్టిన ఇంటికి వెళ్తుంది దర్శన్ చూసి శరణ్య ఎక్కడికి వెళ్ళొస్తాను అని చెప్పి అడుగుతూ ఉంటే అందరూ ఎలా ఉన్నారా చూసి రావడం కోసం ఆనంద నిదయానికి వెళ్ళానండి అదే ఇంటికి వెళ్ళాను అని శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది అందరూ ఎలా ఉన్నారు శరణ్య అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు ఎందుకో అందరూ కూడా అసౌకర్యంగా ఉన్నారండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది ఉమ్మడి కుటుంబాన్ని కావాలని వేరు చేశాను ఆ ఇంటికి వెళ్ళిపోదాం శరణ్య అని దర్శన్ చెప్తూ ఉంటే ఆ దేవాలయంలో ఎప్పుడు అడుగు పెడతానానని ఎదురు చూస్తున్నానండి అని శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు లహరి ఒంటరిగా నుంచుని ఈరోజు కుటుంబం అంతా టెన్షన్ పడుతుందంటే వాళ్ళనే వాళ్ళే కుటుంబంలో అందరూ కూడా మనశ్శాంతి లేకుండా పోయింది సమస్యకు రోజు సొల్యూషన్ చూపించాలి అని లహరి మనసులో అనుకుని దగ్గరలో ఉన్న కత్తి తీసుకుని తన చేతిని గట్టిగా కోసుకుంటుంది ఇక లహరి చేతి నుంచి రక్తం వస్తూ ఉంటే లహరి అక్కడికక్కడే స్పృహ కోల్పోతుంది రోహిత్ అటుగా వెళుతూ లహరిని చూసి పిన్ని అని చెప్పి పిలవటంతో అందరూ కూడా పరిగెత్తుకుంటూ రూమ్ రూమ్లోకి వస్తారు అప్పటికే లహరి రక్తపు మడుగులో ఉంటుంది లహరిని చూసి కుటుంబ సభ్యులంతా కూడా షాక్లో ఉంటారు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరిగిపోతుందో అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్